హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో కౌశలం కౌశలం work from home గురించి అందరికీ తెలిసిందే కదండి. ఇదైతే మనం అప్లై చేసుకోవడానికి జస్ట్ టూ డేస్ టైం ఉందండి. ఈరోజు డేట్ అయితే పదమూడు. ఇంకా ఈ సర్వే చేయించుకోవడానికి మనకి రెండు రోజుల టైం ఉంది. ఎవరైనా ఇంకా సర్వే చేయించుకోకపోతే మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి సర్వే చేయించుకోండి. ఇది లైట్ తీసుకోవద్దు. మన ఏపీ ప్రభుత్వం పెట్టిన కౌశలం పథకం ద్వారా వచ్చిన work from home అండి. కాబట్టి దీన్ని ఎవరు కూడా లైట్ తీసుకోవద్దు, ప్రతి ఒక్కరూ కూడా సర్వే చేయించుకోండి. ఇది మొబైల్లో కూడా వర్క్ అవుతుంది. మొబైల్కి మనకి ఆధార్ నెంబరు, ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, మొబైల్ నెంబరు, ఇంకా ఈమెయిల్ ఐడి, ఇంకా మనం మన క్వాలిఫికేషన్ అనమాట. మనం ఏం చదువుకున్నాం, ఎన్ని మార్క్స్ వచ్చాయి, మనం చదివిన లొకేషన్ ఎక్కడ, తర్వాత మనకి లాంగ్వేజెస్ ఏమైతే వచ్చాయి అనేది కూడా అన్నీ సబ్మిట్ చేసుకొని మనం సబ్మిట్ చేయాలన్నమాట మొబైల్లో చేసుకుంటే. ఇప్పుడైతే లింకు వర్క్ అవుతుందండి. స్టార్టింగ్లో మనకి అందరూ ఒకేసారి చేయడం వల్ల లింక్ అనేది సరిగ్గా పనిచేయలేదు, సర్వర్ డౌన్లో ఉంది. ఇప్పుడైతే మనకి లింక్ ఓకే అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. నాకు ఒక వీడియో కామెంట్ పెట్టారండి, అది మొబైల్లో అంతా కరెక్ట్గానే చేశాను, అన్నీ కూడా కరెక్ట్గానే ఇచ్చాను, కానీ ఈమెయిల్ ఐడి తప్పిచ్చాను, అది ఇప్పుడు ఎలా సెర్చ్ చేసుకోవాలి అంటున్నారు. కానీ అది ఇప్పుడు కుదరదండి. మనం అన్నీ సబ్మిట్ చేయడానికి ముందే మనం ఏం కరెక్ట్గా పెట్టామో, రాంగ్గా ఏం పెట్టామో అన్నీ కూడా చూసుకున్న తర్వాతనే సబ్మిట్ చేయాలి. లేదు అంటే మనకు రాలేదు, ఫోన్లో మనకి వర్క్ అవ్వదంటే ఖచ్చితంగా మన సచివాలయానికి వెళ్ళి చేసుకుంటేనే మంచిదండి. వాళ్ళైతే చాలా కరెక్ట్గా చేస్తారు, చాలా త్వరగా కూడా అవుతుంది. కాబట్టి నేను చెప్తే మాత్రం సచివాలయంలో చేసుకోమని చెప్తాను. మొబైల్లో కూడా చేసుకుంటాము అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం ఏం పెడుతున్నాము, కరెక్ట్గా ఏం పెట్టాము, మనకి క్వాలిఫికేషన్ ఏం పెట్టాము, లాంగ్వేజ్ మనకి ఏమొచ్చని పెట్టాము అనేది మాత్రం ఖచ్చితంగా పెట్టిన తర్వాత ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఇచ్చిన తర్వాత మనం సబ్మిట్ అయితే చేయాలండి. అలా రాంగ్ చేసిన తర్వాత మళ్ళీ మార్చడానికి సరి చేయడానికి కుదరదు. కాబట్టి సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి, సర్వే చేయించుకోండి. చాలా మంది అనుకుంటున్నారు త్రీ మంత్స్ బ్యాక్ వచ్చి సర్వే చేశారు కదా, అదే సర్వేని ఇప్పుడు సర్వే చేయించుకోకర్లేదు అనుకుంటున్నారు. కాదండి, అప్పుడు ఏంటి అంటే మన ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అంటే మన మేము నిరుద్యోగులము, చదువుకున్న నిరుద్యోగులము, మాకు జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంది, మాకు ఏదైనా జాబ్ కావాలని ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఖచ్చితంగా అప్పుడు ఇచ్చామని కాదండి, ఇప్పుడు కూడా సర్వే చేయించుకోవాలి. ఇప్పుడు మనం ఏ క్వాలిఫికేషన్తో అయితే అక్కడ మనం అప్లై చేయడానికి వెళ్తున్నామో అవన్నీ కూడా అక్కడ అప్లై చేయాలన్నమాట, అంటే అప్లోడ్ సబ్మిట్ చేయాలి. కాబట్టి ఇప్పుడు సర్వే ఖచ్చితంగా చేయించుకోవాలండి. Kaushalam work from home survey ఖచ్చితంగా చేయించు ఖచ్చితంగా చేయించుకోవాలంటే ఖచ్చితంగా చేయించుకోవాలండి. చేయించుకుంటేనే మనకి నెక్స్ట్ అంటే అక్టోబర్లో కానీ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత కానీ మనం ఏం చదువుకున్నామని క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళు జాబ్ ఇస్తారండి. ఇంకొకటి, ప్రభుత్వం సర్వే చేస్తుంది కదా, ప్రభుత్వమే మనకి జాబు ఇస్తుందా అని అంటారు. కాదండి, ప్రభుత్వం జాబ్ ఇప్పిస్తుంది. అంటే మనకి ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు, వీళ్ళందరికీ జాబ్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంది అని సర్వే అయితే అనమాట. ఇది కౌశలం పెట్టిన సర్వే అనమాట. అంటే గవర్నమెంట్ తెలుసుకుంటుంది ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారని తెలుసుకోవడానికి ఈ సర్వే చేస్తున్నారనమాట. మంచి కంపెనీస్తో, గవర్నమెంట్ కంపెనీస్తో, ప్రైవేట్ కంపెనీస్తో వాళ్ళకి మనకి మన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తుంది అనమాట. వీళ్ళు చేయడానికి రెడీగా ఉన్నారని ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తుంది. కాబట్టి మనకి జాబు ఇప్పిస్తుంది అనమాట. అంటే మంచి కంపెనీ నుంచి కంపెనీ నుంచి జాబ్ ఇప్పిస్తుంది. కాబట్టి ఈ కౌశలం work from home ఖచ్చితంగా సర్వే చేయించుకోండి, బాగా యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటి అంటే ఈ జాబ్ ఎక్కువగా మహిళలకి ఇస్తారా అని అడుగుతున్నారు. అలా ఏం కాదండి, అబ్బాయిలు అప్లై చేసుకోవచ్చు, అమ్మాయిలు అప్లై చేసుకోవచ్చు. మన ఏపీ సీఎం గారు చెప్పింది ఏంటి అంటే work from home అంటే ఆడవాళ్ళు ఎక్కువగా ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక ఉద్యోగ అవకాశం కల్పించాలి, ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పారు. అలా అని చెప్పారండి ఆ టైంలో. కానీ ఇప్పుడు అలా ఏం లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏంటంటే మగవాళ్ళు వెళ్ళి బయట వర్క్ చేసి చేయగలరు కాబట్టి, పని చేయగలరు చేయగలరు కాబట్టి ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటారు. అంటే పెళ్ళైన ఉమెన్స్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అని సీఎం గారే చెప్పారండి. ఇప్పుడు అలా ఏం లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా సర్వే చేయించుకోండి. నెక్స్ట్ ఈ సర్వే చేయించుకున్న వాళ్ళందరికీ కూడా జాబ్స్ ఇస్తారా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇస్తారండి. అంటే మనం ఏం చదువుకున్నాము, మన క్వాలిఫికేషన్స్ ఏంటి, మనకి ఏం తెలుసు, మనకి ఇంత నాలెడ్జ్ ఉంది అని మనకి వాళ్ళకి తెలిసింది కదా. అంటే మనం సర్వే చేసినప్పుడు అడిగారు, అలాగే మనం ఇప్పుడు సబ్మిట్ చేసాం కదా మన క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా తీసుకొని గ్యాదర్ చేసి ఒక లిస్ట్ అయితే ఇస్తారండి. అండ్ జాబ్ వచ్చింది వీళ్ళకి సెలెక్ట్ అయ్యారనే లిస్ట్ అయితే మనకు తెలుస్తుందంట ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత. అప్పటికి మనకి ట్రైనింగ్ అనేది ఉంటుంది. ట్రైనింగ్ ఏం లేకుండా, స్కిల్స్ ఏం తెలియకుండా మేము ఇంత చదువుకున్నాము, పీజీ చదివాము, డిగ్రీ చదివాము అంటే జాబ్ ఇచ్చేయరండి. వాళ్ళు స్టడీ చేస్తారు, వీళ్ళు ఇంత చదువుకున్నారు, జాబ్ లేదు, నిరుద్యోగంగా ఉన్నారు, వీళ్ళకి ఇంత నాలెడ్జ్ ఉంది, వీళ్ళు చేయగలిగే టాలెంట్ ఉంది అని వాళ్ళు సెలెక్ట్ చేసిన తర్వాత జాబ్ అనేది ఇస్తారంటండి. మంచి జాబ్స్ ఇస్తారంట, ప్రైవేట్ సంస్థ నుంచి కానీ గవర్నమెంట్ సంస్థ నుంచి కానీ. వాళ్ళకి మన ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి పంపించి మంచి జాబ్సే కల్పిస్తానని సీఎం సీఎం సార్ చెప్పారు. ఇంకోటి ఏంటంటే work from home అంటేనే ఇంట్లో చేసుకుంటాం కదా, అండ్ ఇన్ని అవర్స్ చేసుకుంటే ఇంత శాలరీ వస్తుంది అన్నారు. అంటే ముప్పై వేల నుంచి యాభై వేల లోపు వరకు సంపాదించుకోవచ్చు అని చెప్పారు. అంటే అవర్స్ ఎక్కువ చేసుకుంటే అవర్స్ ఎక్కువ చేసుకుంటే మనం అనుకున్న అమౌంట్ వస్తుంది. అంటే ముప్పై వేలు పైన యాభై వేలు లోపు వస్తుంది అని చెప్పారు. అవర్స్ తగ్గిస్తే కొంచెం తక్కువ వస్తుంది అనమాట శాలరీ అయితే. ముప్పై వేలు పైన యాభై వేలు లోపు కావాలంటే అవర్స్ కొంచెం ఎక్కువ చేసుకుంటే ఆ శాలరీ అనేది వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఇది ఎవరు లైట్ తీసుకోవద్దండి, ఖచ్చితంగా సర్వే చేయించుకోండి. ఇంకా ఎవరైనా సర్వే చేయించుకోకపోతే ఇంకా ఆలోచిస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా సర్వే చేసుకోండి. మీకు మీరే మొబైల్లో చేసుకున్నా ఓకే, లేదు అంటే సచివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా మీరు సర్వే చేయించుకోండి. ఇది ఇది కౌశలం పెట్టిన work from home jobs అండి. ఖచ్చితంగా అందరూ సర్వే చేయించుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఎవరైనా అప్లై చేయాలని ఇంకా ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ వీ ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే టూ డేస్ టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా సచివాలయానికి, మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. చేసుకుంటే ఈ సర్వే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఫ్యూచర్లో. కాబట్టి మీరు సర్వే చేయించుకోండి. సర్వే చేయించుకోవాలని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు చేయించుకోవాలండి. చేయించుకుంటే మనకి ఒక ఉద్యోగ అవకాశం అనేది వస్తుంది. అది చిన్నది కానీ పెద్దది కానీ, ఇంట్లో ఖాళీగా ఉంటూ అలా ఏం లేకుండా ఒక చిన్న ఉద్యోగం చేస్తున్నాం అనే కాన్ఫిడెంట్ కూడా మనకు వస్తుంది. అంటే ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు నిరుద్యోగులు, వాళ్ళందరికీ కూడా ఒక ఉద్యోగం కల్పించ కల్పిస్తానని మనకి సీఎం సార్ చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా సర్వే చేయించుకోండి. ఎవరైనా సర్వే చేయించుకోవాలని ఇంకా ఆలోచిస్తూ ఉంటే మన వీడియో కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే ఇంకా టూ డేస్ టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేసుకుంటారు. మీరు ఎలా చేసుకున్నా ఓకే, ఫోన్ మొబైల్లో కానీ సచివాలయంలో చేసుకున్నా ఎలా అయినా చేసుకున్నా ఓకే, కానీ ఖచ్చితంగా సర్వే అయినా చేయించుకోండి. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో మీ అందరికీ, ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరి మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.